తన తల్లిదండ్రులతో కాసేపు గడిపిన సాగర్ వాళ్ళని జాగ్రత్తగా ఉండమని అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటానని చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యపోతూ, ఇప్పుడు కూడా నువ్వు మాతో ఉండవా అని అడిగారు. అప్పుడు సాగర్ కొంచెం ఇబ్బందిగా, అమ్మా, నేను మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను. కానీ కంపెనీ పనిమీద కొన్నిసార్లు దూర ప్రదేశాలకు వెళ్లాల్సి వస్తుంది. అంతేకాకుండా అఖిల తల్లి శైలజ గారు కూడా ఒంటరిగా ఉంటున్నారు. అందుకే అఖిల ఆమెకి తోడుగా అక్కడే ఉంటుంది. నేను ఇక్కడికి వస్తూ పోతూ ఉంటాను. ఒక్కోసారి నేను ఊర్లో ఉండకపోవచ్చు. అప్పుడు అఖిల మిమ్మల్ని చూసుకుంటుంది. మీరేం టెన్షన్ పడొద్దు అని వాళ్లకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించాడు. ఆ మాటకు వాళ్ళిద్దరి ముఖాలు దిగులుగా మారిపోయాయి. తన కోడలు ఇక తమతో పాటు ఆ ఇంట్లోనే ఉంటుందని అనుకుంది సునంద. కాని అంతలోనే ఆమె అక్కడ ఉండదని తెలియడంతో నిరాశకు గురైంది. మురళీధర్కి కూడా సాగర్ చెప్పింది నచ్చలేదు. కాని అతను నోరు తెరిచి మాట్లాడలేకపోయాడు. కాసేపటికి సునంద సర్దుకొని, సరే సాగర్, నీ ఇష్టం. కోడలు మన ఇంట్లోనే ఉండాలని నాక్కూడా ఉంటుంది. కాని తన తల్లి ఒక్కతే ఇంట్లో ఉంటే ఒక కూతురుగా అఖిలకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. పర్వాలేదులే, మీరక్కడే ఉండండి. పరిస్థితులన్నీ చక్కబడ్డాక అందరం కలిసే ఉండొచ్చు అని పెద్దరికంగా సమాధానం చెప్పింది. ఆ మాట వినగానే అఖిల సంతోషంగా, thank you aunty, మీరర్థం చేసుకున్నారు అని అంది. పర్వాలేదు, మనలో మనకు thanks ఎందుకమ్మా అని నవ్వుతూ చెప్పింది సునంద. కాసేపటికి సాయంత్రం అవుతూ ఉండగా అఖిలతో కలిసి ఆమె కొన్న విల్లాకి వెళ్లాడు సాగర్. కాని ఆ ఇంట్లోకి అడుగు పెట్టడానికి సాగర్కి ఒక క్షణం ఇబ్బందిగా అనిపించింది. హాస్పిటల్లో శైలజ ప్రవర్తన, ఆమె మాటలు గుర్తుకొచ్చి ఆ ఇంట్లోకి వెళ్లకుండానే ఆగిపోయాడు. కాని అఖిల అతని చేతిని పట్టుకొని, ఎందుకు అక్కడే ఆగిపోయావ్? ఇది మన ఇల్లు, నువ్వు లోపలికి రా అంటూ లోపలికి లాక్కొచ్చింది. అదే సమయంలో పైనుండి కిందకు దిగుతున్న శైలజ లోపల అడుగుపెట్టిన సాగర్ను చూసి, నువ్విక్కడేం చేస్తున్నావు? నిన్ను జైలు నుంచి అంత త్వరగా ఎలా రిలీజ్ చేశారు అని అంది. ఆ మాటకు అఖిల ఏదో సమాధానం చెప్పబోతుండగా శైలజ మళ్లీ ఆవేశంగా, నీ నుంచి తప్పించుకోవడానికే ఆ పాత ఇంటిని వదిలి వచ్చాం, అయినా కూడా నువ్వు మమ్మల్ని వదిలిపెట్టావా అని అంది. అది విని అఖిల కోపంగా, మమ్మీ, నువ్వు సాగర్ గురించి ఇలా మాట్లాడడానికి వీల్లేదు. నీకు ఇదే చివరిసారిగా చెప్తున్నాను. ఇప్పటి వరకు మనం అతన్ని అవమానించింది చాలు అని కోపంగా సమాధానం చెప్పింది. అఖిల తనను అంత డైరెక్ట్గా ఎదిరించి మాట్లాడడంతో శైలజ షాక్ అవుతూ, అఖిల, నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావా అని నమ్మలేనట్లుగా అడిగింది. అవును మమ్మీ, నేను సాగర్తోనే లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నాను. అందుకే నాకు నేనుగా వెళ్ళి అతనికి సారీ చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను అని అంది అఖిల. ఆ మాటలకు శైలజ ఆశ్చర్యపోతూ, అఖిల, నీకేమైంది? నీ బ్రెయిన్ బాగానే పనిచేస్తుందా? అసలు నువ్వు ఇలా ఎలా ఆలోచించావు అని అంది. మమ్మీ, నా బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడే కరెక్ట్గా పనిచేస్తుంది. సాగర్ నా భర్త. అతను జైలు నుండి రిలీజ్ అయ్యాడు. ఇక నుండి అతను నాతోనే ఉంటాడు అని గట్టిగా చెప్పింది అఖిల. సాగర్ మౌనంగా వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ వింటూ ఉన్నాడు. ఖచ్చితంగా శైలజ అలాగే రియాక్ట్ అవుతుందని అతను ఊహించాడు. అందుకే పెద్దగా ఆశ్చర్యపోలేదు. అఖిల మాటలకు శైలజ కోప్పడుతూ, అఖిల, పిచ్చి పట్టినట్లు ప్రవర్తించకు. ఈ సాగర్ హాస్పిటల్ డీన్ సరితతో క్లోజ్గా ఉన్నాడని నీకు తెలీదా అని ఆమె అంటూ ఉండగానే, చాలు మమ్మీ, ఆ రోజు హాస్పిటల్లో నీ వల్లే అంత పెద్ద గొడవ జరిగింది. నువ్వు అనవసరంగా ఏవేవో మాట్లాడావు. నీ మాటల ప్రభావం వల్ల నేను కూడా నా విచక్షణ మర్చిపోయి నా భర్తను అవమానించాను, అనుమానించాను. ఇక మళ్ళీ ఆ తప్పు జరగనివ్వను అని చెప్పింది అఖిల. అఖిల, నువ్వతని మాటలకు మోసపోవద్దు. ఇదే నీకు మంచి అవకాశం. అతనికి విడాకులిచ్చి వదిలించుకో. ఇప్పుడిప్పుడే నువ్వు ఫేమస్ అవుతున్నావు. ఈ సాగర్ కన్నా అందగాడు, డబ్బున్నవాడు నీ లైఫ్లోకి వస్తాడు. నా మాట విను అని నచ్చ చెప్తున్నట్లుగా అంది శైలజ. స్టాప్ it mummy, ఇక నువ్వేం మాట్లాడకు అని ఒక్కసారిగా అరిచిన అఖిల వెంటనే సాగర్ వైపు చూసింది. తన తల్లి మాటలకు అతను కోపం తెచ్చుకుంటాడేమోనని ఆమెకు భయంగా అనిపించింది. కాని సాగర్ ఆమె మాటలు పట్టించుకున్నట్లు నుంచున్నాడు. దాంతో అఖిల కొంచెం ఊపిరి పీల్చుకొని, సాగర్, నువ్వు రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను మమ్మీతో మాట్లాడి వస్తాను అని చెప్పి రూమ్ వైపు చెయ్యి చూపించింది. సాగర్ చిన్నగా తలూపి అఖిల చూపించిన రూంలోకి వెళ్ళాడు. లోపలికి వెళ్తున్న అతని వైపు కోపంగా పళ్ళు కొరుకుతూ చూసింది శైలజ. ఆ తర్వాత అఖిల వైపు చూసి, అసలు నువ్వేం చేస్తున్నావు అఖిల, నీకేమైంది అని ఆవేశంగా అడిగింది. మమ్మీ, నేను సాగర్తోనే ఉండాలని డిసైడ్ అయ్యాను. ఇక నువ్వు ఈ విషయం గురించి మాట్లాడకుండా ఉంటేనే మంచిది. అతన్ని బ్రతిమాలి ఇక్కడికి తీసుకొచ్చాను. అతను తలుచుకుంటే ఇప్పుడు నాతో ఉండాల్సిన అవసరం లేదు. మరోసారి అతన్ని ఇన్సల్ట్ చేసే ప్రయత్నాలు మానుకో. ఇప్పుడు కూడా నేను కావాలనుకుంటే అతనితో వెళ్ళిపోవచ్చు. కానీ డాడీ లేకుండా నువ్వు ఒంటరిగా ఉంటావన్న ఒకే ఒక్క కారణంతో నేను నీతో ఉండాలనుకుంటున్నాను. దానికి కూడా సాగర్ అడ్డు చెప్పలేదు. కేవలం నా కోసమే అతను ఇంటికి వచ్చాడు. ఇప్పటికైనా నువ్వు అతన్ని అర్థం చేసుకుంటే మంచిది. ఇక ఈ విషయంలో ఎలాంటి డిస్కషన్స్ చేయవద్దు అని చెప్పి శైలజకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా విసవిస గదిలోకి వెళ్ళిపోయింది అఖిల. అఖిల అంత గట్టిగా మాట్లాడడంతో శైలజ ఏం చేయలేక ఆమె వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది. మరోవైపు గదిలోకి వెళ్ళిన సాగర్ ఫ్రెష్ అయి వచ్చి తాను చెయ్యాల్సిన ముఖ్యమైన పనిని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. మొదటి రోజు లాంగ్వేజ్ అకాడమీలో చూసిన పరిస్థితిని బట్టి గమనిస్తే అక్కడ తాను చెయ్యాల్సిన పని అంత సులభంగా పూర్తవ్వదని అనుకున్నాడు సాగర్. సీక్రెట్ కింగ్డంలో మొదటి పది సెక్టార్లలో ఉన్న వ్యక్తులు అత్యంత శక్తివంతంగా ఉన్నారని కాబట్టి తాను చెయ్యాల్సిన దొంగతనానికి ముందుగానే ప్రిపరేషన్ అవసరమని అనుకున్నాడు. అందులో ఉండే విషయాల గురించి, అక్కడ మనుషుల గురించి పూర్తిగా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా తెలుసుకోవాలంటే క్వీన్ దేవిక తనకిచ్చిన మాన్యువల్ చదవాలని అనుకున్న సాగర్ వెంటనే తనతో పాటు తెచ్చుకున్న అకాడమీ బ్యాగ్లో నుండి మాన్యువల్ తీసి చదవడం మొదలుపెట్టాడు. అందులో ముందుగా దొంగతనం గురించి వివరిస్తూ దొంగతనం అనేది మంచి పనా లేక చెడ్డ పనా అని ఒక్క మాటలో నిర్ణయించడం కష్టం. ఉదాహరణకు కొంతమంది సర్వ ప్రయోజనాల కోసం ఇతరులను ఇబ్బంది పెట్టి వారు కష్టపడి సంపాదించుకున్న సొమ్మును దొంగతనం చేస్తారు. ఖచ్చితంగా ఆ దొంగతనం చెడ్డదే. కానీ మరికొంతమంది ధనవంతుల దగ్గర నుంచి డబ్బును దొంగలించి పేదలకు సహాయం చేస్తుంటారు. ఈ విషయంలో మనం తప్పొప్పులను ఎంచడం కష్టం. నిజానికి వాళ్ళు ఒక మంచి పని చేయడం కోసమే ఆ దొంగతనం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం నైతికత ఆధారంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని రాశారు. ఆ మాటలు చదవగానే సాగర్ ఆ బుక్ వైపు ఆకర్షితుడయ్యాడు. దాన్ని లోతుగా చదువుతున్న కొద్దీ అతనికి తెలియని మరెన్నో విషయాలు, అందులో ఉండే అంతర్గత కోణాలు పూర్తిగా అర్థమవడం మొదలుపెట్టాయి. కల్టివేషన్లో ఉండే వ్యక్తులు దొంగతనం చేయడానికి ఎలాంటి బాహ్య వస్తువులు అవసరం లేదని, ఎందుకంటే స్వయంగా కల్టివేటరే ఒక ఆయుధమని అందులో రాసి ఉంది. దానికి ఉదాహరణగా ఏదైనా దొంగతనం చేస్తున్నప్పుడు కల్టివేటర్కి ఏ ఆయుధం కావాల్సి వచ్చినా అతను తన పవర్తో వాటిని వెంటనే సృష్టించగలడు, అలాగే మాయం చేయగలడు. కాబట్టి అతను ఎప్పుడూ దొంగతనానికి బాహ్య వస్తువులను తనతో పాటు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉండదని అందులో వివరించి చెప్పారు. అలాగే మరో ముఖ్యమైన టెక్నిక్ ఇన్స్టంట్ స్పీడ్ ట్రాన్స్ఫర్మేషన్ గురించి కూడా ఆ మాన్యువల్లో వివరంగా రాసి ఉంది. ఈ టెక్నిక్లో ఎక్స్ట్రీమ్ హై స్పీడ్తో పవర్ ట్రాన్స్ఫర్ చేయవచ్చని, ఎదుట ఉన్న వ్యక్తులు రియాక్ట్ అయ్యేలోపే అక్కడి నుంచి అదృశ్యం అవ్వవచ్చని అందులో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ పుస్తకం పూర్తిగా చదువుతున్న కొద్దీ సాగర్కు తెలియని ఎన్నో విషయాలు తెలిసాయి. ఆ మాన్యువల్ అంత శక్తివంతంగా ఉంటుందని అతను ఊహించలేదు. ఆ రోజు సాగర్ తాము చదివిన విషయాల గురించి ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.